నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ సమస్యలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో ప్రభు నిన్ను చూస్తున్నాడు. ఈ సమస్యలోంచి నిన్ను బయటికి తీసుకురావడానికే ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. వాక్యం ద్వారా నిన్ను లేవనెత్తుతున్నాడు. నువ్వు చూస్తుండగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట డెబ్బై ఎనిమిదో కీర్తన యాభై మూడో వచనం. వారు భయపడకుండా ఆయన వారిని సురక్షితముగా నడిపించెను. దేవునికి స్తుతి కలుగును గాక. భయపడకుండా సురక్షితంగా నిన్ను నడిపించే దేవుడు. నువ్వు ఏడుస్తున్నావా, బాధలో ఉన్నావా, సమస్యలో ఉన్నావా, అన్ని ప్రభువుకు తెలుసండి. కానీ నిన్ను విడిపించే దేవుడు ఆయన మాత్రమే. చూడు, మన పరిస్థితులన్నీ మార్చి చక్కబెట్టే దేవుడు ఆయన. మనం ఎంత గోతులో ఉన్నా కూడా, సమస్యలనే వలయంలో చిక్కుకున్నా కూడా అక్కడి నుంచి నిన్ను విడిపించే దేవుడు. ఎందుకంటే నిన్ను ప్రేమిస్తున్నాడు. మరణ మగునంతగా నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నీవంటే అంత ఇష్టం యేసయ్య. నువ్వు ఏ విషయానికి భయపడుతున్నావో, ఏ సమస్యలో ఉండి భయపడుతున్నావో, భయపడకుండా వారిని సురక్షితంగా నడిపించునన్న మాట ద్వారా నిన్ను దర్శిస్తున్నాడు. చూడండి, చాలా మంది, కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోలేరు. కొంతమందికి చెప్పుకొని ఏడుస్తారు, కొంతమంది అలాగే లోపల పెట్టుకొని ఒక రూమ్లో కూర్చొని ఏడుస్తూ కుమిలిపోతూ బాధపడుతూ ప్రభు నీ ఏడుపుని చూస్తున్నాడు, నీ కన్నీటిని చూస్తున్నాడు. చూడండి, యాకోబు అరణ్యంలో ఒంటరిగా ఉండి ఏడుస్తున్నాడు. తన వారినందరినీ పడిపించి ఆ అందరినీ తీసుకెళ్ళి ఆ రేవు దాటించి పంపించేసి అక్కడి నుంచి ఎవ్వరు లేకుండా ఒక్కడే ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నాడు. ఎందుకు? తన అన్న చంపడానికి వస్తున్నాడు. చాలా మంది సైన్యాన్ని తీసుకొని వస్తున్నారు, చాలా మంది ఆయుధాలు తీసుకొని వస్తున్నారు. ఎందుకు? యాకోబు మీదకి. ఆ భయానికి తట్టుకోలేక ఒంటరిగా రోధిస్తున్నాడు. ఎవరు వచ్చారు అక్కడికి? ప్రభు అతనికి కనిపించి ప్రభుతో తెల్లవారు వరకు ఆయనకు మొరపెట్టాడు. తన బాధంతా చెప్పుకున్నాడు. నువ్వు నన్ను తప్పకుండా విడిపిస్తేనే, తప్పకుండా రక్షిస్తేనని దేవుడితో అక్కడ పెనుగులాడడం జరిగింది. చూడండి, ఆ రోదన ఎవరు విన్నారు? యాకోబు వేదన ఎవరు చూశారు? యాకోబు కన్నీరు ఎవరు చూశారు? తన వారు ఎవ్వరు చూడకపోయినా, తన వారందరూ వదిలేసినా దేవుడే వచ్చి తన చేపట్టుకున్నాడు. ఈరోజు నువ్వున్న స్థితి, నువ్వున్న పరిస్థితి, నువ్వున్న శోధన, నువ్వున్న చీకటి, నువ్వున్న కరువు అన్నీ కూడా ప్రభువుకు తెలుసు. తప్పకుండా నిన్ను దర్శిస్తాడు. తప్పకుండా నీ భయం నుంచి విడిపించి సురక్షితమైన మార్గంలో నిన్ను నడిపించబోతున్నాడు. క్షేమకరమైన మార్గంలో నిన్ను నడిపించబోతున్నాడు. అందుకే ఉదయకాలం మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం పట్టుకుని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము.
ఎంతటి పరిస్థితి అయినా, ఎంత భయంకరమైన స్థితి అయినా, ఎంత భయంకర లోతైనా నిన్ను బయటికి నడిపించి విడిపించి సురక్షితమైన మార్గంలో నడిపించబోతుంది. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం మేము ప్రార్థన చేయబోతున్నాం. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలను ఆ భయం నుంచి విడిపించు, సమస్య నుంచి విడిపించు, బాధ నుంచి విడిపించు నాయన. క్షేమకరమైన సురక్షితమైన మార్గంలో ప్రతి బిడ్డలను నీ చేపట్టుకొని నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, హెచ్చించమని ప్రార్థిస్తున్నాం. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం అనుగ్రహించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. నీ బిడ్డలు చేయబూనుకున్న ప్రతి ప్రయత్నమును సఫలపరచమని ప్రార్థిస్తున్నాం. వారు వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో వారి పాదములకు రాయి కూడా తగలకుండా నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబానికి క్షేమం, ఆనందం, సమాధానం కలిగించి ప్రతి కుటుంబానికి రక్షణ కలిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.